అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు డెబ్బై తొమ్మిదిలో మా పెద్ద అబ్బాయి పుట్టిన సంవత్సరం అది అది ఐదో నెలలోనే ఆవిడ వాడు ఐదో నెలలోనే పుట్టాడు. మే పదిన డెబ్బై తొమ్మిది పుట్టింది. అప్పుడు మా అత్తగారు వాడిని ఎత్తుకుంటూ లావుగా బత్తిగా బాగా బంతిలా ఉండేవాడు. ఈ పాట మా అత్తగారు కొన్ అది పల్లవి ఆవిడ పాడుతుండేవారు. ఆవిడకి చదువు రాదు, ఓనా అంటే మారాదు, కానీ మంచి వాయిస్, మంచి గొంతు, ఏవో జానపదాలు పాడేవి. అప్పుడు నాకు అంత తెలియదు. ఈ ముక్క మాత్రం నాకు గుర్తుంది అంతే. మిగతా పాట అంతా నేను కల్పించి రాశాను దానికి అనుగుణంగా. ఈ కొండి చుట్టని ఆవిడ పాడారు. అలాగే మా ఆడపడుచు కూడా చాలా బాగా పాడేదండి ఆమె కూడాను. ఆవిడ గురించి ఇంకోసారి చెప్తాను. ఆవిడకి నిశాని, ఆవిడకి ఉద్యోగ చదువు లేదు, వాళ్ళ పిల్లలకు కూడా చదివించలేదు. నలుగురు కొడుకులు, ఇద్దరు అమ్మాయిలు. ఈ ఆడపిల్లలు లాస్ట్ వాళ్ళకి అందరూ చప్పగా చదివించింది, కానీ నైన్త్ ఒకరు సెవెంత్ ఏదో. నలుగురు అబ్బాయిలకి చదువు లేదు, అంటే నారాదు, ఏదో వానాకాలం ఎండాకాలం. ఆవిడకి చదువులంటే అంత చదువుకున్న వాళ్ళైతే ఎవరి మాటలు వినరని వాళ్ళ అభిప్రాయం. అది నా దగ్గరే అన్నారు, నేను అది విన్నాను. అది సంగతి. ఓకేమ్మా, వినండి. ఇది మా అత్తగారిని గుర్తు చేసుకుంటున్నాను. మా మామగారు పాడేవారు, మా అత్తగారు కూడా ఏదో ఆ చిన్న చిన్న ముక్కలు పాడుతుండేవారు ఆవిడ. నేను పాట పాడబోతున్నాను, వినండి. కొండె చుట్టి పూలు పెట్టేదా గోపాలకృష్ణ, పూలు పెట్టి పించెమెట్టేదా. కొండె చుట్టూ పూలు పెట్టేదా గోపాలకృష్ణ, పూలు పెట్టి పించెమెట్టేదా. గోపాలకృష్ణ పూలు పెట్టి పించెమెట్టేదా. కొండు చుట్టి పూలు పెట్టేదా గోపాలకృష్ణ, పూలు పెట్టి పించెమెట్టేదా. ముద్దు పెట్టి మురళిని చేదా గోపాలకృష్ణ, మువ్వలు కట్టి మురిపెము చేసేదా. ముద్దు పెట్టి మురళిని చేదా గోపాలకృష్ణ, మువ్వలు పెట్టి మురిపెము చేసేదా. ముక్కోటి దేవతలొచ్చారు గోపాలకృష్ణ, ముక్కోటి దేవతలొచ్చారు గోపాలకృష్ణ, ముద్దాడ చూస్తున్నారు, నిన్ను ముద్దాడ చూస్తున్నారు. గొండె చుట్టి పూలు పెట్టేదా గోపాలకృష్ణ, పూలు పెట్టి పించెమెట్టేదా. గోపకాంతలొచ్చారు గోపాలకృష్ణ, నీతో ఆటలాడ చూస్తారు. గోపకాంతలొచ్చారు గోపాలకృష్ణ, నీతో ఆటలాడ చూస్తారు. గోపాలురొచ్చారు గోపాలకృష్ణ, గోవులతో వచ్చారు. గోపాలురొచ్చారు గోపాలకృష్ణ, గోవులతో వచ్చారు.
గోవులతో వచ్చారు గోపాలకృష్ణ మడుగులోన ఈతలాడగా, మడుగులోన ఈతలాడగా పొన్న చెట్ల నెక్కారు గోపాలకృష్ణ పొన్న పూలు కోయంగా. పొన్న చెట్ల నెక్కారు గోపాలకృష్ణ పొన్న పూలు కోయంగా. కొండె చుట్టి పూలు పెట్టేదా గోపాలకృష్ణ పూలు పెట్టి పించెమెట్టేదా. గోపెమ్మలొచ్చారు గోపాలకృష్ణ పాలు పెరుగు తెచ్చారు. గోపెమ్మలొచ్చారు గోపాలకృష్ణ పాలు పెరుగు తెచ్చారు. గడ్డ పెరుగు తెచ్చారు గోపాలకృష్ణ వెన్న జున్ను తెచ్చారు. గడ్డ పెరుగు తెచ్చారు గోపాలకృష్ణ వెన్న జున్ను తెచ్చారు. గోవిందుడు అని తెలిసి గోపకాంతలు కలిసి, గోవిందుడు అని తెలిసి గోపకాంతలు కలిసి గొడుగు పట్టి గోవ్రజమెల్ల గోపాలకృష్ణ గాచిన గోవిందుడా. గొడుగు పట్టి గోప్రజలెల్లా గాచిన గోపాల గోవిందుడా. గుండి కొండె చుట్టి పూలు పెట్టేదా గోపాలకృష్ణ పూలు పెట్టి పించెమెట్టేదా. కొండె చుట్టి పూలు పెట్టేదా గోపాలకృష్ణ పూలు పెట్టి పించెమెట్టేదా. గోపాలకృష్ణ పూలు పెట్టి పించెమెట్టేదా. గోపాలకృష్ణ పూలు పెట్టి పించెమెట్టేదా. ఇది పల్లవి అత్తగారిది, మిగతాదంతా కోడలు గారిదండి. ఆ పాట అంతా నేను కల్పించుకొని రాసుకున్నాను దానికి అనుగుణంగా. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా పాడినా ఎలా మాట్లాడినా దేవుడు.